అల్లంపూర్ జోగులాంబ శక్తిపీఠం ఆలయ ప్రధాన అర్చకుడు ఆనంద్ శర్మను సస్పెండ్ చేయాలంటూ జోగులాంబ ఆలయ అర్చకులు డిమాండ్ చేశారు. హైదరాబాద్ జోగులాంబ బొగ్గులకుంటలోని ఎండోమెంట్ కమిషనర్ కార్యాలయం ముందు అర్చకులు ఆందోళనకు దిగారు. ఆనంద్ శర్మ ప్రధాన అర్చకుడిగా ఉంటూ ఆలయ ప్రతిష్టను దెబ్బతీసే విధంగా వ్యవహరిస్తున్నాడంటూ మండిపడ్డారు. అమ్మవారికి వచ్చే కానుకలు, ఆభరణాలు మాయమవుతున్నాయని ఎండోమెంట్ కమిషనర్ దృష్టికి తీసుకెళ్లినట్లుగా చెప్పారు. ఇటీవల అల్లంపూర్ ఎమ్మెల్యే కుటుంబంతో సినిమాకు వెళ్తే ఆయనకు తెలియకుండా ఫోటోలు తీసి బెదిరింపులకు పాల్పడ్డారని, దీనితో ఎమ్మెల్యే ఫిర్యాదుతో ఆనంద్ శర్మపై కేసు నమోదు అయిందన్నారు. జిల్లాలో వివాదాస్పదంగా వ్యవహరిస్తున్న ఆనంద్ శర్మను సస్పెండ్ చేయాలని, లేని పక్షంలో వేలాది మంది అర్చకులతో చెలో అల్లంపూర్కు పిలుపునిస్తామని వారు హెచ్చరించారు.
జోగులాంబ ప్రధాన అర్చకుడు వెంటనే, జోగులాంబ ఆలయ ప్రధాన అర్చకుడు డౌన్ డౌన్. ప్రధాన అర్చకుడు వెంటనే, ప్రధాన అర్చకుడు వెంటనే, ప్రధాన అర్చకుడు వెంటనే, ప్రధాన అర్చకుడు వెంటనే. జోగులాంబ ఆలయ రక్షణకు
కల్పించాలి, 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 కల్పించాలి. జోగులాంబ ఆలయానికి రక్షణ కల్పించాలి. జై జోగులాంబ, జై జోగులాంబ. అర్చకులు చూడండి, ఎంతమంది అర్చకులు ఈరోజు ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఉన్నటువంటి అర్చకులందరూ కూడా గళం విప్పారు. ఇంత వివక్ష ఎందుకు మీకు? ఒక అధ్యక్షులుగా ఉండి ధూపదీప నైవేద్యాలు ఏమీ లేనటువంటి దేవాలయం లోపల నిత్యము ధూపము దీపము చేసుకుంటూ జీవనాలు కొనసాగించేటువంటి అర్చక సోదరులు వాళ్ళ మీద కక్ష కడతారా? ఇదైనా మీకు ఉండాల్సినటువంటి నాయకత్వము? ఒక ప్రధాన అర్చకునికి ఉండాల్సినటువంటి లక్షణం ఇది. ఈవో గారు తక్షణమే స్పందించాలి. ఆలయంలో జరిగేటువంటి అభివృద్ధి కార్యక్రమాలు బయట పెట్టాలి. లేదంటే మేము చలో అలంపూరు అనేటువంటి కార్యక్రమానికి పిలుపునివ్వటం జరుగుతూ ఉంది. దీని మీద వెంటనే గతం లోపల అక్కడ ఉండేటువంటి రంగనాథ్ గారి విషయం.
నారాయణ, జోగులాంబ గద్వాల జిల్లా అల్లంపూర్ క్షేత్రం నందు ఈరోజు ఏం జరుగుతుందో రాష్ట్రం అంతా కూడా తెలిసినటువంటి విషయమే. మరి అక్కడ ఉన్నటువంటి ప్రధాన అర్చకుడు ఆనంద్ శర్మ గారు చేసే భాగోతం అంతా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. మరియు అక్కడ ఉన్నటువంటి ఈవో గారు ఏం చేస్తున్నారు, అక్కడ ఉన్నటువంటి దేవాలయ కమిటీ ఏం చేస్తుంది, మరి దేవాదాయ శాఖ ఇంతవరకు కూడా ఆయన చర్యలు ఎందుకు తీసుకుంటలేదు అని చెప్పి నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా. మరి ఆయన వెనుకటి ఉన్నటువంటి మరియు ముఖ్య నేతలు ఎవరు, మరి ఆయనకి ఎవరు ప్రోద్బలం ఉంది, మరి ఇంతవరకు కూడా చర్యలు తీసుకుపోవడానికి కారణం ఏంది? మరి ఈరోజు శాసనసభ సభ్య అధ్యక్షుడిగా ఉన్నటువంటి ఎమ్మెల్యే విజయ్ గారు సినిమా హాలు పోతే ఈయనకు వచ్చిన నష్టం ఏంది? అనవసరమైన రాద్ధాంతాలు చేసుకుంటూ సాక్ష్య పత్రికను వాడుకుంటూ మరియు ఇష్టం వచ్చినట్లు వాళ్ళు తన భార్య పేరు మీద ఉన్నటువంటి పేపర్ని వాడుకుంటూ మరి అక్కడ ఉన్నటువంటి ప్రజలను భయ భ్రాంతులకు గురి చేస్తున్నాడు. అంటే ఈయన ఎంత చర్మగీతం పాడుతున్నాడో ఒకసారి ప్రజలందరూ గమనించాలి. మరి ఈ ఐదవ శక్తి పీఠాన్ని కాపాడవలసిన బాధ్యత మనది కాబట్టి మరి దీని అంతటికి కూడా త్వరలో సమాధానం చెప్పాల్సి వస్తుంది. మరి వెంటనే ఆ యొక్క ఆనంద్ శర్మని మీరు సస్పెండ్ చేయకపోతే పెద్ద ఎత్తున నినాదాలు చేస్తాము. ఈ యొక్క హిందూ సంఘాలు అనేటివి ఏక తాటిపైకి మేము వస్తామని చెప్పి ఈ సభా వివరంగా దేవాదాయ శాఖ కమిషనర్ గారికి మేము వేడుకోవడం జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ. అయితే ఈ రోజు వరకు వారమైంది, ఆయన మీద ఎఫ్ఆర్ఐ వారం రోజులు గడుస్తుంది. మరి ఇంతటి వరకు కూడా ఆ యొక్క ఫైలు మరి ఈ యొక్క కమిషనర్ గారికి ఆఫీసుకు వచ్చింది. మరి ఇంతవరకు కూడా దాని మీద స్పందన లేదు. మరి ఆ యొక్క ఏఐసిసి రాష్ట్ర కార్యదర్శి మాజీ ఎమ్మెల్యే సంపత్ గారు, సార్ మా బాధలు మీకు అందరికి తెలిసే, మరి మీరు కూడా మాకు అందరికీ ఆత్మీయతలు పంచిన వ్యక్తులే కాబట్టి మీరు కూడా దాన్ని సహృదయంతో ఆలోచన చేసి, ఒక్క అర్చకుడే కాదు సార్, రాష్ట్రంలో ఉన్న అర్చకులు కూడా బాధపడుతున్నారు, మా బాధను మీరు వ్యక్తపరచాల్సిందిగా మేము ఈ రాష్ట్రాన్ని, మా యొక్క రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా మేము కోరుకోవడం జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ.